హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. రేఖాయోగం అన్నమాట. ఈ రేఖాయోగం అనేటటువంటిది లగ్నాధిపతి నిర్బలుడై అష్టమాధిపతిచే చూడబడుచుండా బృహస్పతి అస్తంగతుడైన రేఖాయోగం కలుగును. మేషలగ్నానికి లగ్న అష్టమాధిపతి కుజుడు నీచపడితే అది దోషం ఎక్కువ అన్నమాట. అది బృహస్పతి అస్తంగతుడైన. నెక్స్ట్ రెండు, చతుర్థాధిపతి స్థిర నవాంశాధిపతి అస్తంగతుడై ద్వాదశాధిపతి చూడబడుచున్న రేఖాయోగం కలుగును. చతుర్థాధిపతిని షష్టాధిపతి చూచున్నప్పుడు, భాగ్యాధిపతి పంచమున అష్టమాధిపతితో ఉన్నప్పుడును, లగ్నాధిపతి నీచయందున్నప్పుడును రేఖాయోగం ఉద్భవించును. శుభగ్రహములు షష్టాష్టమ వ్యయస్థానముల్లో ఉండి పాపగ్రహములు కేంద్ర త్రికోణములందున ఎడల అదే సమయమున లాభాధిపతి నిర్బలుడైన ఎడల రేఖాయోగం పట్టును. లగ్నాధిపతి పాపగ్రహముతో యుతి పొంది ఉన్నప్పుడు, గురుశుక్రులు అస్తంగతులైనప్పుడును, చతుర్ చతుర్థాధిపతి పాపగ్రహములతో కలిసి అస్తంగతుడైనప్పుడును, భాగ్యాధిపతి అస్తంగతుడైనప్పుడును, లగ్న ధనాధిపతులు నీచులో ఉన్నప్పుడును రేఖాయోగము కలుగును. మూడు గ్రహములు తమ నీచయందున్నను లేక అస్తంగతులైన ఎడల రేఖాయోగము. లగ్నాధిపతి దుస్థానగతుడైనను నిర్బలుడైనను రేఖాయోగము. పాపగ్రహములు ఈ తొమ్మిది స్థానముల యందు అనగా లగ్నము రెండు, భాగ్యం తొమ్మిది, రాజ్యం పది, లాభం పదకొండు, చతుర్థం నాలుగు, పంచం ఐదు, సప్తమం తృతీయ భావముల్లో ఉన్న ఎడల రేఖాయోగం అనేటటువంటిది ఏర్పడును. ఒకే గ్రహము పాపగ్రహం, రెండు పాపగ్రహాలు, మూడు పాపగ్రహాలు ఏదో ఒక రాశిలో ఉండి నీచ పొందిన ఎడల నీచ పొందిన గ్రహము చేత, శత్రుగ్రహము చేత, పాపగ్రహము చేత చూడబడుచున్న ఎడల క్రమముగా ఈ రేఖాయోగము ప్రభావం అనేటటువంటిది తొలి వయసు, మధ్య వయస్సు, చివరి చివరి వయసు భాగంలో కూడా మనకి ఫలితాలు అనేది ఇస్తూ ఉంటారు అన్నమాట. ఈ రేఖాయోగ ఫలితాలు అనేది ఏంటంటే, రేఖాయోగమున పుట్టినటువంటి మనుషుడు విద్య కొద్దిగా తక్కువగా ఉంటుంది, ధనం తక్కువగా ఉంటుంది, కొద్దిగా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేది జీవితంలో చూస్తుంటాడు. కొద్దిగా సెక్స్ యాటిట్యూడ్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది, కోపం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది, మనస్సు దుఃఖంతో ఉంటుంది ఎప్పుడు. అందువల్ల కొద్దిగా సజ్జన సాంగత్యం చేస్తే కొంతమేర తగ్గుద్ది. కాంతి విహీనంగా ఉంటాడు, సౌభాగ్యం అనేటటువంటి కొద్దిగా పోగొట్టుకుంటూ ఉంటాడు. కొద్దిగా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కానీ ఆ కుటుంబం గడవడం కానీ కొద్దిగా కష్టంగా ఉంటుంది. కొద్దిగా నీట్గా మెయింటైన్ చేయలేడు డ్రెస్. వివాద వివాదాలు చేసి సలిపేసేటువంటి లక్షణాలు అనేటటువంటి ఉంటాయి. వివాదాలకు దారితీసేలాగా బిహేవ్ చేస్తుంటాడు అనమాట. కొద్దిగా కోపం, తామసం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. రోషంతో ఉంటాడు. దేవబ్రాహ్మణ దూషకుడు, పెద్దవాళ్ళని నిందిస్తుంటాడు, భార్యను సంతతిని కూడా నిందిస్తుంటాడు. ఇంకను ఆత్మ ఆలోచన విధానం పద్ధతిగా అంటే కఠినంగా కఠినంగా ఆత్మ కూడా, మనస్సే కాదు బుద్ధే కాదు, ఆత్మ కూడా కఠినాత్ముడు అని చెప్పాడు. ఈ గోర్లు కూడా చూస్తానికి కొద్దిగా అందంగా ఉండవు. దుష్ట మార్గాలనే ఏవైతే లక్షణాలు ఉన్నాయో ఆ చెడు లక్షణాలు బాగా ఎక్కువగా ఆరంభిస్తుంటాడు. దౌర్భాగ్యుడు, బంధుజనులకు అపకారం చేస్తుంటాడు, బంధువులను దుర్భాషలాడుతుంటాడు, అల్ప అల్పాయుష్మంతుడు, యాచనాలోచనాపరుడు, మోగ గుడ్డి చెవుడు ఇత్యాది దోషాలు అనేటటువంటి కూడా వస్తుంటాయి. కనుక ఉన్మత్త హృదయుడు, కొద్దిగా మనస్సు కూడా చంచలంగా ఉంటుంది. కామాతురుడు, రోషం గలవాడు, కొద్దిగా కాలు కూడా అప్పుడప్పుడు కొద్దిగా ప్రాబ్లం రావడానికి అవకాశం అనేది ఉంది. నేత్ర వికారం, కళ్ళు విచిత్రంగా ఉంటాయి. స్వభావి రేఖా జో రేఖాయోగ జాతకుడు జీవించును. ఇటు దోషం ఉండేటట్టయితే కనుక గుణగణాలకు ఏమన్నా సజ్జన సాంగత్యం, కొద్దిగా దైవభక్తి పెంచుకోవటం అనేటటువంటిది, కొద్దిగా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, కొద్దిగా హనుమాన్ చాలీసా, కొద్దిగా ఇట్లా భక్తిభావం అనేటటువంటిది, అమ్మవారి భక్తి ఇవన్నీ పెంచుకుంటూ ఉండాలి. ఆర్థిక పుష్టి కోసం కొరకు ఈ యొక్క కుబేర సంబంధించినటువంటి, లక్ష్మీదేవి సంబంధించినటువంటి కొద్దిగా భక్తిభావం పెంచుకొని ఆ యొక్క ఆశీస్సులు ఆవాహన చేసుకొని ఉంటే ఉంటే కొద్దిగా ఆర్థికమైనటువంటి బలం కొద్దిగా కలగడానికి అవకాశం ఉంది. ధనవంతులతో కొద్దిగా ఫ్రెండ్షిప్ చేస్తుంటే కొద్దిగా వాళ్ళ మంచి ఇతనికి అతుక్కోవడానికి కొద్దిగా అవకాశం ఉంది. ఏదైనా రేఖాయోగం అనేది మంచి చెప్పలేదు కాబట్టి ఈ రేఖాయోగ జాతకులు ఎక్కువ కష్టపడాలి. ఈ వివాహం చేసుకునేటప్పుడు వాళ్ళు కొద్దిగా మంచి వాళ్ళని చేసుకునేటట్టయితే ఈ యొక్క రేఖాయోగ భంగం అయ్యేలాగా డబ్బులు ఉన్నవాళ్ళు, కొద్దిగా అందంగా ఉన్నవాళ్ళు, గుణవంతులు, చక్కగా పెంచబడ్డారు. పుట్టేటప్పుడు కూడా కొద్దిగా ఇప్పుడు ఈ మధ్య ఆపరేషన్ చేసి చేస్తున్నారు కాబట్టి కొద్ది తల్లిదండ్రులకి బలం ఉండేలాగా మనకి రేఖాయోగం ఉంది. అప్పుడు తల్లిదండ్రులకు బలం ఉండేలాగా గృహ భూ వాహన విద్యాయోగం ఉండేలాగా పెట్టేటట్టయితే ఆటోమేటిక్గా తండ్రికి ఆ మరుసటి రోజు నుంచి మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. మంగళం శుభం భూయాత్.